యావత్ తెలంగాణ సమాజం కూడా మన ఎంబడి వస్తుంది. ఆ సమాజం మొత్తం మన ఎంబడి రావాలంటే అది ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ వేదికనే అవుతుంది. నువ్వు రాష్ట్రంలో ఏ వేదిక కాదు, ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ఒక బర్నింగ్ అనేది ఒక ఇష్యూ అనేది మనం తీసుకొని మనం పనిచేస్తే ఈరోజు కింది స్థాయిలో నేను నిన్న మొన్న సోషల్ మీడియాలో మాట్లాడినప్పుడు చాలామంది మన బీసీ నాయకులు కూడా చాలామంది కూడా ఫోన్ చేసి వాళ్ళు అనేది ఏంటంటే, అన్న మీరు ఎంత మూమెంట్ చేస్తే కింది వర్గాలను మేము గట్టిగా మాట్లాడకపోవచ్చు. నిన్న నాగార్జున సాగర్కేలో బీసీ నాయకుడు ఫోన్ చేసి, మేము ఇక్కడ బీసీ అని అంటేనే మమ్మల్ని తంటట్టున్నారన్న, మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మీరు ఒక మంచి మూమెంట్ తీసుకుంటే ఆ మూమెంట్ ద్వారా మాకు కూడా కలిసి వస్తుంది, కానీ మేము మాట్లాడలేకపోతున్నాం. అందరూ కూడా ఉస్మానియా యూనివర్సిటీ వైపే చూస్తున్నారు. నాయకులందరూ కూడా ఒక వేదిక మీదకి రావాలి, ఒక టెంట్ వేసి ఆ టెంట్ కింద పెద్ద ఎత్తున అందరం కూడా ఇప్పుడు ముప్పై ఆరు సంఘాలు, నూట ముప్పై ఆరు సంఘాలు ఉన్నాయన్న, నూట ముప్పై ఆరు కులాలు ఉన్నాయి బీసీలలో. రోజొక కులం నుంచి మనం కూర్చుందాం, రోజొక కులం నుంచి ఒక పది మంది ప్రతినిధులు కూర్చుంటే ఈరోజు ఆ రిలే నిరాదీక్ష చేద్దాం. రోజొకటి ఈ రోజు కోసం కాదు, మనము భవిష్యత్ తరాల కోసం మనం పనిచేస్తున్నామన్న నినాదాన్ని బయటకు తీసుకుపోవాలి. అదేవిధంగా ఈరోజు రేపు జెడ్పీటీసీలలో ఎంపీటీసీలలో మన వాళ్ళకి జెడ్పీటీసీలలో అవకాశం వస్తే ఓపెన్ అయితే వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నారు, ఓపెన్ అయింది కాబట్టి ఇది ఓపెన్ జెండాలు వచ్చింది కాబట్టి మేము రెడ్డిలమే నిలబడతాం, మీకెందుకు అని అంటారు వాళ్ళు మొహం ముంగటనే. నిన్న కూడా పిల్లాడు కేసు వేసి, నా పిల్లాడు మన మాధవరెడ్డి కేసు వేసి డైరెక్ట్ మీడియా ముంగటే చెప్తుండు, వాళ్ళు మా దగ్గర అడుక్కుంటారు, మా దగ్గర అడుక్కొని ఈరోజు వసూలు చేయడానికి అని మరి డైరెక్ట్ చెప్తా ఉన్నాడు. అంటే ఆడు ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడో మరి ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి, ఎంత దిగజారి మాట్లాడుతున్నాడు. దయచేసి మనం అందరం కూడా వేరే వేరే విషయాలన్నీ పక్కకు పెట్టి ఈ ఈ నెల రోజులు మొత్తం బీసీ నాయకులు ఎక్కడున్నా ఆర్ట్స్ కాలేజ్ కాలేజ్ కాడికి వచ్చి ఖచ్చితంగా ఒక టెంట్ వేసి అందరం కూడా ఇక్కడ నుంచి దిక్సూచిగా పనిచేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ముఖ్యంగా ఈ రిజర్వేషన్ అంశం అనేది కేంద్రానికి సంబంధించినటువంటి అంశం అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ విషయంలో ఇద్దరు కూడా నాటకాలు ఆడుతూ ఉన్నారు, ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఒకటేంటంటే కాంగ్రెస్ జీవో పెట్టింది, కానీ కాంగ్రెస్ సంబంధించినటువంటి ఇండియా అలయన్స్లో రెండు వందల ముప్పై మంది ఎంపీలు ఉన్నారు, అదేవిధంగా ఎన్డీఏ ఉన్నది. ఈ రెండు వందల ముప్పై మంది ఎంపీలు కూడా ఈ విషయం మీద మాట్లాడి, అదేవిధంగా బీజేపీ కూడా ఈ విషయం మీద మాట్లాడితేనే ఈ యొక్క అంశం అనేది తేలుతుంది. కాబట్టి ముఖ్యంగా మీరు కానీ మనం కానీ చేయాల్సినటువంటి అంశం ఎంపీల ఇల్లు ముట్టడించాల్సినటువంటి ఆవశ్యకత అనేది మీకు ఉన్నది కాబట్టి ఆ విషయాన్ని టేకప్ చేయాలని నేను కోరుకుంటూ, ఇంకొక విషయం, ఏ ప్రభుత్వంలో బీసీలు మంత్రులుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళని చాలా బలహీనులుగానే చూస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్, బీఆర్ఎస్ ప్రభుత్వము ఈటల రాజేందర్ గారిని బర్తరఫ్ చేసిన విధానం అనేది చాలా ఘోరంగా ఉంది. At the same time Congress ప్రభుత్వం కూడా మన కొండా సురేఖ మీద గారు చూపించేటటువంటి విధానం కూడా చాలా ఘోరంగా ఉంది. కాబట్టి ఈ విషయంలో బీసీలు మంత్రులుగా అయినప్పటికీ కూడా వాళ్ళు బలహీనంగా చూడటం అనేది కరెక్ట్ కాదు. ఈ విషయం మీద OU BC JAC అనేది స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
పర్సెంట్ రిజర్వేషన్లకు యావత్ ప్రజానీకం యొక్క అభిష్టాన్ని తెలియజేయాలని తీర్మానించడం జరిగింది. రెండో తీర్మానం ఏంటంటే ఓబీసీల క్రిమిలేయర్లను బేషరతుగా తొలగించాలని ఈ తీర్మానం చేయడం జరిగింది. మూడో తీర్మానం, రాజ్యాంగం రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ద్వారా కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ బీసీల పట్ల తన యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని తీర్మానం ఆమోదించడం జరి ఆమోదించడం జరిగింది. నాలుగవ తీర్మానం, ఉస్మానియా యూనివర్సిటీతో పాటు రాష్ట్రంలో ఉన్న అన్ని కేంద్ర రాష్ట్ర విశ్వవిద్యాలయాలతో పాటు కేజీ నుండి పీజీ వరకు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేటు, ఇంజనీరింగు యాజమాన్యాలు సంపూర్ణ మద్దతు ప్రకటించాలని ఓయూ బీసీ జేఏసీ పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క బీసీ విద్యార్థి జేఏసీ అనేది హక్కులు సాధించేదాకా ఉద్యమాలు కొనసాగిస్తుంది. మరియు నాలుగు ఐదవ తీర్మానం, త్వరలో బీసీ మార్చును మరియు ఆర్ట్స్ కాలేజీ వద్ద బీసీ సభను ఏర్పాటు చేయడం అని తీర్మానించడం జరిగింది.
మనం వాని చేతి కింద వాని సంఖ కింద ఉండి వాని మో చేతి నీళ్ళు దాక్కుంటా అగ్రవర్ణాలు పదిహేను శాతం ఉందని ఆ రోజే కాన్షీరామ్ చెప్పి ఎన్నాళ్ళు మోద్దాం, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఎనభై ఐదు శాతం మనం ఉండి వాని పల్లకి మోసుకుంటా మనం పల్లకిని ఎత్తేయాల్సిన అవసరం ఇయ్యాల కాదు, ఎన్నడూ ఉంది. ఎన్నడూ ఎత్తేస్తాం? నా అవసరాలు నాకున్నాయి, నీ అవసరాలు నీకున్నాయి. బయటకు వచ్చి ఈడ మాత్రం మనమంతా ఒకటే. ఎందుకు ఇది అగ ఎందుకు డైరెక్ట్ మాట్లా ఏమంటావు అన్న? డైరెక్ట్ బీసీలంతా ఈరోజు ముదిరాజులంతా యాదవులంతా గౌడ్స్ అంతా మేజర్గా ఉన్నారు. పద్మశాలీలు, మేరా, పూసలి, కుమ్మరి, కమ్మరి, ఒడ్రంగి, ఇట్లా అనేక క్యాస్ట్లలో ఉన్నటువంటి బీసీలు మీరు ఏకత్రాటి మీదకి రాక వారు రెడ్డోని కింద ఎల్వోని కింద వాడ పని చేసుకుంటా నేను బీజేపీని వదలను, నేను బీఆర్ఎస్ను వదలను, నేను కాంగ్రెస్ను వదలను, నా పదవే నాకు ముద్దు. మళ్ళీ నేను డైరెక్ట్ మాట్లాడుతున్నా, ఇక్కడికి వచ్చి మటుకు ఇది మళ్ళీ ఇక్కడికి వచ్చి బీసీల సంఘంలో నటించుడు, ఏ నేను ఫుల్లు, ఆయన రాగానే మనం పోయి కార్లు డోర్ తీసుడు. ఎందుకు ఎందుకు అంటున్నా? రా బయటికి రా, మన బీసీల వైపు ఉంటావా, నీ అధికారం వైపు ఉంటావా? మనం అంతా ఎన్నాళ్ళు మోద్దాం అగ్రవర్ణాల పల్లకి? ఇప్పటికీ చాలా సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయితే ఎన్నడూ ముసలి కన్నీరు కారుస్తుందని నేను చెప్తున్నా. నేను రెడ్డి బిడ్డను, కానీ ఒక కూలి తెలుసు నిజన రమేష్కి పాఠం చెప్పిన, సయ్యద్కు వీళ్ళందరికీ పాఠాలు చెప్పిన నేను, వీళ్ళంతా ఉన్నారు కదా శ్రీశైలం. నేను ఒకటే మాట చెప్తున్నా, వాస్తవాలు నిప్పులెక్కుంటాయి, చాలా కఠినంగా ఉంటాయి, చాలా చేదుగా ఉంటాయి. ఏయ్ బీసీలకు రిజర్వేషన్ రిజర్వేషన్ ఇవ్వకపోతే మనం ఒక్క అడుగు కూడా ముందుకేయలేమని ఈ సిగ్గు తప్పిన అధికార పార్టీలకు బుద్ధి రావాలంటే మనం యూనిటీ కావాలి. ఇక్కడ ఉండదు ఏంటంటే ఐక్యత లోపం.
జరుగుతున్న కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి డాక్టర్ సాంబశివ గౌడ్ గారు, డాక్టర్ నిజ్జన రమేష్ ముదిరాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి విద్యార్థి నాయకులు, వేదిక ముందున్నటువంటి విద్యార్థి నాయకులు, ఒక ఇరవై ఏళ్ల క్రితం, ఇరవై రెండు ఏళ్ల క్రితం మేము అనేవాళ్ళం, విద్యార్థులకి రాజకీయాలు అవసరం లేదు, చదువులే కావాలని. ఇవాళ బీసీ పోరాటం కులాల పోరాటం కాదు. నూట ముప్పై గొంతుకలు ఒక సమూహంగా ఏర్పడినటువంటి ఒక ధర్మాగ్రహం. ఈ దేశంలో సమసమాజం రావాలన్నా, ఈ దేశంలో ప్రజాస్వామ్యం నిలబడాలన్నా మెజారిటీ ప్రజల యొక్క కోరికని, గొంతుని వినిపించకుండా ఏ సమ సమాజం, ఏ ప్రజాస్వామ్యం నిలబడదు. మూడు పోరాటాలు తెలంగాణలో. తెలంగాణ సాయుధ పోరాటంలో ఈ ఉవ్వెత్తున ఎగిసిన సాయుధ పోరాటం, మొన్న జరిగిన తెలంగాణ ఉద్యమం, ఇవాళ జరుగుతున్న బీసీ ఉద్యమం. తెలంగాణ ఉద్యమంలో అన్ని పార్టీలు ఏ విధంగా అయితే మేము కాదని చెప్పి లెక్కలిచ్చి వెనక నుంచి చేశాయో, ఎస్సీ కేటగరైజేషన్ ఉద్యమం మధ్యలో ఒకటి వచ్చింది. మళ్ళీ ఆ ఉద్యమంలో ఎలా అయితే అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయో, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నాకు తెలిసినంత వరకు ఈ పాతికేళ్లలో ఒక్కసారిగా మొత్తం తెలంగాణ సమాజాన్ని ఆలోచనల వైపు కదిలించగలిగినటువంటి మహోన్నత ఉద్యమం బీసీ ఉద్యమం. ఇవాళ బీసీలో, బీసీ సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు, పోరాట యోధులు, ఉద్యోగులు, మేధావులే కాదు, యావత్ సమాజంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండాల్సిందే. అధికారికంగా యాభై ఏడు శాతం జనాభా ఉన్నటువంటి ప్రజలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండటంలో ఎటువంటి సందేహం లేదు. ఒక కొట్లాట లేదు, ఒక స్టేట్మెంట్ లేదు, ఒక ఏడుపులు లేవు, ఒక పెడబొబ్బలు లేవు, ఒక వ్యతిరేక వాయిస్ లేదు. ఐదు శాతం జనాభా కూడా లేని వాళ్ళకి పది శాతం రిజర్వేషన్లు వస్తాయి. యాభై ఏడు శాతం జనాభా ఉన్నోడికి నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలంటే కోర్టులు అడ్డం చెప్తాయి, కేసులు అడ్డం చెప్తాయి, పార్టీలు పైకి కూడా మాట్లాడతారు, లోపల ఒకటి చేస్తారు.
తెలంగాణ ఉద్యమ వేదికగా నిలిచేటువంటి ఉస్మాన్ సిటీ వేదికగా మరో ఉద్యమానికి నాంది పలకడం కోసం చేసే మీ మన ప్రయత్నం విజయం సాధించాలని, తెలంగాణలో మిగిలింది ఏకైక ఉద్యమం బీసీ ఉద్యమం అంటా ఉన్నారు. ఇక బీసీ ఉద్యమం చేయకుండా తప్పదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు శ్రీకృష్ణ కమిషన్ వచ్చి ఒక రిపోర్ట్ ఇస్తే, తెలంగాణ ఉద్యమంలో ఇదే ఉస్మాన్ సిటీలో మన విద్యార్థుల మీద, మా హాస్టళ్ళ మీద దాడి జరిగినప్పుడు శ్రీకృష్ణ కమిటీ వచ్చి, అదేవిధంగా అడ్వకేట్ హైకోర్టు సంబంధించిన లాయర్స్ వచ్చి మా యూనివర్సిటీలో చూసినారు. తదనంతరం శ్రీకృష్ణ కమిటీ కూడా ఇందులో వచ్చి పర్యటించింది. పర్యటించిన రిపోర్ట్ ఏం చెప్పిందంటే, వాళ్ళు తెలంగాణ ఉద్యమం ఉద్యమంలో భాగస్వామ్యమైనటువంటి పక్షాలని చెప్తే, సుమారు తెలంగాణ ఉద్యమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీ వర్గాలు కలుపుకుంటే ఎనభై ఐదు శాతం వర్గాలు తెలంగాణ ఉద్యమంలో వీళ్ళే ఉన్నారని చెప్పినారు. ఎనభై ఐదు శాతం. మరి ఇవాళ ఉస్మాన్ సిటీలో ఏ తెలంగాణ ఉద్యమం జరిగినా, ఏదైతే జనవరి డిసెంబర్ మూడో తారీఖు రోజు గర్జన జరిగినా, అంతకంటే ముందు జేఏసీ ఏర్పాటు నిర్మాణం జరిగినా, తెలంగాణ ఉద్యమంలో మేము పాదయాత్ర రెండు వేల పది జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఏడో తారీఖు రోజు ఒకవైపు ఏడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు, ఒకవైపు ఏడు వందల ఇరవై మూడు కిలోమీటర్లు, సుమారు రెండు వందల మంది రెండు వందల మంది విద్యార్థి నాయకులం నడిచినాం. దానికి సంబంధించిన రూట్ మ్యాప్ అంతా నేను గీసినాం ఆ రోజు. ఆ పాదయాత్రలోనైనా ఆ సైకిల్ యాత్రలోనైనా అన్ని రకాల ఉద్యమాల్లో ఉన్నది బలహీన వర్గాలు బిడ్డలే అత్యధిక శాతం. మరి ఆ బలహీన వర్గాల బిడ్డలు ఎందుకు పవర్ వైపు పోలేకపోయినారు, ఎందుకు అధికారానికి దగ్గర కాలేకపోయినారు? మరి తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి ఈ బలహీన వర్గాల బిడ్డలు వాస్తవంగా హనుమంతరావు గారు, మా మల్లేష్ గారు, మా రాసాల మన రా మన రాస వెంకట్ గారు, మా పూలే మా చెన్నన్న గారు, మా రామారావు గౌడ్ గారు, మా లోకేష్ యాదవ్ గారు, పుల్లారావు యాదవ్ గారు, ఆంజనేయ గౌడ్ గారు, సాంబశివ గౌడ్ గారు, అదేవిధంగా మా దత్తాత్రేయ గారు, మా అల్లుడు జగన్ గారు, మా తర్వాతకి వచ్చినటువంటి తరం ఇంకొక తరం కూడా ఉన్నది. ఇంకోటి మా తరాన్ని అంటే మా తర్వాతకి వచ్చిన తరం కూడా శ్రీకాంత్ కైలాస నేత రూమ్లో మా శ్రీకాంత్ ఉండేది, తర్వాత మా స్టూడెంట్గా ఉన్నట్టు మా రెడ్డి సీన్ ఉండేది, మా తర్వాత మా విధంగా మా సురేష్ వచ్చిండు, ఆ తర్వాతకి ఇటు ఒకరి తర్వాత ఒకరు వచ్చారు. కానీ మొదటి తరంలో ఉన్నటువంటి నాయకత్వంలో రాజారాం కావచ్చు, ఎంతమంది లీడర్లు కాగలిగినాం? నీ లెక్కే చూసి ఇంతకుముందు ఏమైనా వచ్చిరా కొత్తగా వచ్చిరా చూస్తే మొత్తం లీడర్లలో చెయ్యిలెత్తినల్లో మనమే ఉన్నాం, పాదయాత్రలు చేసినట్లే మనమే ఉన్నాం, సైకిల్ యాత్రలు చేసినట్టే మనమే ఉన్నాం, కేసులు చేసినట్టే బీసీలే ఉన్నారు, ఉద్యమాన్ని ముందు బాటపట్టింది మనమే ఉన్నాం. ఆఖరికి ప్రభుత్వం వేసినటువంటి కమిషన్ ఏదైతే శ్రీకృష్ణ కమిషన్ వేసిందో ఆ శ్రీకృష్ణ కమిటీ చెప్పిన దాంట్లో కూడా బలహీన వర్గాల బిడ్డలే ఎనభై ఐదు శాతం మంది ఉన్నారని చెప్పేసి శ్రీకృష్ణ కమిటీ చెప్పింది. కానీ ఉద్యమంలో మనం ఉన్నాం, కానీ అధికారంలోకి వచ్చే వరకు వస్తే ఒక బొంతు రామ్మోహన్ ఒకటి వచ్చిండు, తర్వాతకి ఆంజనేయ గౌడ్ వచ్చినాడు, తర్వాతకి దూదిమెట్ల బాలరాజ్ యాదవ్ వచ్చినాడు, తర్వాతకి చిలుమల రాకేష్ వచ్చినాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు రాలే. తదనంతరం ఇప్పుడు బా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో బాలలక్ష్మి ఒకటి వచ్చింది. ఈ విధంగా చెప్తే కొంతమంది మాత్రమే రాగలిగినారు. మరి అలా తెలంగాణ ఉద్యమంలో భాగస్వామైన మా రమేష్ ముదిరాజు వాస్తవంగా వాడు టీజేఎస్ నుంచి చేసినా కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినాడు. వాస్తవానికి బీసీల నుంచి నాకు తెలిసి మనం ఒకడే పోటీ చేసినాడు నాకు తెలిసి, ఒక పార్టీ నుంచో అది ఒక రాజకీయ పక్షం నుంచి. ఎందుకు ఎమ్మెల్యేలుగా పోటీ చేయలేకపోయినాం? ఎందుకు నామినేటెడ్ చైర్మన్ రాలేకపోయినవి? ఎందుకు కమిషన్లో మెంబర్ కాలేకపోయినాం? ఎందుకు అధికారంలో వాటర్ రాలేకపోయింది? వాస్తవానికి ఇలా మీరందరూ కూడా మంచి సమావేశాన్ని పెట్టినారు. ఈ సమావేశంలో ఇన్వాల్వ్ చేయాల్సింది ఎవరిని? మేధావి వర్గాన్ని ఇన్వాల్వ్ చేయాలి. కొండ నాగేశ్వరరావు గారు మొదటి నుంచి ఉన్నారు తెలంగాణ ఉద్యమంలో. ఇంకా వాళ్ళ యొక్క సలహా సూచనలు తీసుకోండి. వారు ఒక లెఫ్ట్ ఆర్గనైజేషన్లో ఒక సుమారు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఉన్నారు. బలహీన వర్గాల గొంతుకగా పనిచేస్తూ రామ్ షెపర్డ్ గారు ఉన్నారు. వీళ్లకు వీళ్లకు బాసటగా నిలిచిన వాళ్ళు అంతకుముందు మన మనోహర్ సార్ కావచ్చు, మురళీ మనోహర్ సార్ కావచ్చు, అదేవిధంగా అంతకంటే ముందు మా సింహాద్రి సార్ కావచ్చు, అంతకంటే ముందు బాస నిలిచిన కంచి ఐలయ్య గారు కావచ్చు, అంతకంటే ముందు నిలిచిన రవీందర్ యాదవ్ కావచ్చు, అంతకంటే ముందు ఉన్నటువంటి మా ఆ, సంబంధించి లక్ష్మణ్ సార్ కావచ్చు, లక్ష్మణ్ సార్ కావచ్చు, చాలా మంది ప్రొఫెసర్లు వీళ్ళందరూ వీళ్ళకు వీళ్ళకి వీళ్ళకు చెప్పకపోవచ్చు పాఠాలు వాళ్ళు, కానీ ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు వీళ్ళని. వీళ్ళు వీళ్ళు ఇన్స్పిరేషన్, వీళ్ళని ఇంకోళ్ళు తీసుకోవాలి కదా. మనం చేయాల్సింది మన మేధావి వర్గాన్ని సమాజాన్ని ఇన్వాల్వ్ చేయాలి. ఆ మేధావి వర్గం ఏం చేస్తుంది? కొట్లాడే వాళ్ళని తయారు చేస్తుంది.